ఈ 9వ సంకీర్తన దావీదు కీర్తనగా మనకు తెలియచేయబడింది. ప్రధాన గాయకునికి మల్లేష్ బేటను రాగం మీద పాడదగిందని ఉంది.
అవకాశం ఉంటే వీడియో రికార్డ్ వీడియో వీడియో
ఇక్కడ అంటారు కదా, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతించెదను అంటాడండి. దావీదు గారికి ఎంత ఇష్టమో దేవుడు అంటే, అందుకే ఆయన్ని గొర్రెలు కాసుకుని ఆయన్ని తీసుకొచ్చి రాజుగా అభిషేకం చేయించడం జరిగింది. దావీదు గారికి ఎంత ఇష్టమో ప్రభు అంటే, అందుకే అంటాడు, నా పూర్ణ హృదయంతో నేను యెహోవాను స్తుతిస్తాను అంటాడు. యెహోవా నీ అద్భుత కార్యములన్నింటినీ నేను వివరిస్తాను అంటాడు. అంటే ఏ విధమైన కల్మషం లేని భక్తి యెహోవా మీద దావీదు రాజు గారు. క్రైస్తవులు అనే వాళ్ళందరూ అలాగే ఉండాలి యేసు ప్రభు మీద. క్రైస్తవులు అన్న వాళ్ళందరూ కూడా కల్మషం లేని భక్తితో ఉండాలి. యెహోవా అంటే యెహోవాయే, నిజంగా దేవుడు అంటే దేవుడిగా ఉండాలి. ఆయన కోసం మనం ఎన్ని శ్రమలు అనుభవించడానికన్నా భయపడకూడదు. ఇక్కడ అంటే రెండో వచనం, మహోన్నతుడా నేను నిన్ను గూర్చి సంతోషించి హర్షించుచున్నాను అంటాడండి. నీ నామమును కీర్తిస్తాను అంటాడండి. ప్రతి మాటలో కూడా హృదయపూర్వకమైన భక్తి కనబడుతుంది. ప్రతి మాట కూడా మనస్ఫూర్తిగా వస్తుందండి. అంచేత విశ్వాసి మన మాటలు కూడా దేవుని విషయంలో మనస్ఫూర్తిగా రావాలి. నీవు నా పక్షమున వ్యాజ్యమాడి నాకు న్యాయం తీర్చుచున్నావు, నీవు సింహాసనాసీనుడివై న్యాయాన్ని బట్టి తీర్పు తీర్చుచున్నావు అంటాడు. ఇక్కడ మనం చూసినట్లయితే నా పక్షాన వ్యాజ్యమాడడం, న్యాయం తీర్చడం అనేది చిన్న విషయం కాదండి. నా పక్షాన వ్యాజ్యమాడి న్యాయం తీరుస్తున్నావు అంటాడు. నీవు సింహాసనాసీనుడివై న్యాయమును బట్టి తీర్పు తీర్చుచున్నావు అంటాడు. ఎంత చక్కని హృదయపూర్వకమైన ఆనందం ఇది. ఇది సంతోషంగా చెప్తున్న మాట, సాక్ష్యం. ఒక మాటలో చెప్పాలంటే ఆయన చేస్తున్న పనిని సాక్ష్య రూపంలో చెప్తున్నాడండి. కాబట్టి నా శత్రువులు వెనుకకు మల్లుదురు, నీ సన్నిధిని వారు జోగిపడి నశింతురు అంటాడు. నీవు అన్యజనులను గద్దించి ఉన్నావు, దుష్టులను నశింపచేసి ఉన్నావు అంటాడు.
ఇక్కడ మనం చూసినట్లయితే అన్యుల్ని గద్దిస్తావట, దుష్టుల్ని నశింప చేస్తావు, నేను వారి పేరు ఎన్నడను ఉండకుండా తుడుపు పెట్టి ఉన్నావు అంటాడు. దేవుని బిడ్డలు అందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, యేసు 23వ దావీదు కీర్తనలో నా శత్రువుల ఎదుట నీవు నాకు భోజనమును సిద్ధపరచదువు అంటాడు. శత్రువుల ఎదుట భోజనాన్ని సిద్ధపరుస్తావు అని ఎలాగన్నాడో, ఇక్కడ శత్రువులందరినీ శత్రువులు నశించారు, వారు ఎన్నడూ ఉండకుండా నిర్మూలమయ్యారు అంటాడు. నీవు పెళ్ళగించిన పట్టణమును స్మరణకు రాకుండా బొత్తిగా నశించెను. దేవుని బిడ్డలారా, ఇది ఆత్మతో చెప్తున్న మాటలు. ఆత్మతో చెప్పే మాటలు ఎప్పుడు కూడా చాలా పౌరుషంగా ఉంటాయి, చాలా బలంగా ఉంటాయి, చాలా దీవెనగా ఉంటాయి. శత్రువుల మీద ప్రతీకారం తీర్చుకోవడం, దేవుడు మన పక్షాన మన శత్రువుల్ని నిర్మూలన చేస్తాడట. మనం దేవుని పక్షంగా ఉంటే దేవుడు మన పక్షాన శత్రువులు నిర్మూలన చేస్తాడట. యెహోవా శాశ్వతముగా సింహాసనాసీనుడై ఉన్నావు, న్యాయం తీర్చకు ఆయన తన సింహాసనమును స్థాపించి ఉన్నావు అంటాడు. యెహోవా నీతిని బట్టి లోకమును తీర్పు తీర్చును, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయము తీర్చును అంటాడు. నీతిని బట్టి లోకానికి తీర్పు తీరుస్తావు, యథార్థతను బట్టి ప్రజలకు న్యాయం చేస్తావు అంటాడండి. అవును, మన నీతిని బట్టి లోకానికి తీర్పు ఉంటుంది, మన యథార్థతను బట్టి మనకు న్యాయం ఉంటుంది. అందుకే విశ్వాసులందరూ కూడా యథార్థమైన మనస్సును కలిగి ఉండడానికి ప్రయత్నం చేయాలి. దాన్ని బట్టే మనకు న్యాయం ఉంటుంది. నలిగిన వారికి తాను మహాదుర్గమగును, ఆపత్కాలంలో వారికి మహాదుర్గమగును అంటాడు. యేసులో నలిగిన వారు అంటే అప్పుడు యెహోవాలో నలిగిన వారు.
దేవుని కొరకు ప్రయాసపడ్డవారు, దేవుని యందు ఆనందించే వాళ్ళందరూ కూడా ఆపత్కాలంలో వారికి మహాదుర్గం అవుతాడట దేవుడు. ఎంత చక్కని వాగ్దానమో దేవుని బిడ్డలారా. యెహోవా నిన్ను ఆశ్రయించు వారిని నీవు విడిచిపెట్టువాడవు కావు, కావున నీ నామం ఎరిగిన వారు నిన్ను నమ్ముకుంటారు అంటాడు. అవును దేవుని బిడ్డలారా, ఆయన ఆశ్రయించే వారిని విడిచిపెట్టాడు. ఇది మంచి వాగ్దానం, మంచి మాట ఇది. ఆయనను ఆశ్రయించే వారిని విడిచిపెట్టడంట దేవుని బిడ్డలారా. విడిచిపెట్టే దేవుడు కాదు. ఆయన నామం ఎరిగిన వారిని అందరూ కూడా దేవుణ్ణి నమ్ముకుంటారు. అందుకే మనం ఆ విధమైనటువంటి దీవెనకరమైనటువంటి విజయాల్లో మనం ముందుకు సాగడవలసి ఉన్నదని మీకు తెలియజేస్తున్నాను. ఆయన రక్తాపరాధమును బట్టి సీయోను వాసిన యెహోవాను కీర్తించుడి, ఆయన క్రియలను ప్రజలలో ప్రచురం చేయుడి అంటాడు. దేవుని బిడ్డ, సీయోను వాసి అయినటువంటి ఎంత చక్కని మాట అంటే పరలోక పట్టణాన్ని గురించినటువంటి మర్మాన్ని ఇక్కడ మనకి తెలియచేయడం జరుగుతుంది. సీయోను వాసి అనే చక్కని మాట అక్కడ వాడబడుతుంది. నేను నీ కీర్తి అంతటిని ప్రసిద్ధి చేయుచు సీయోను కుమార్తె గుమ్మములలో నీ రక్షణ బట్టి హర్షించినట్లు యెహోవా నన్ను కరుణించుము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం జ్ఞాపకం గుర్తించుకోవాల్సినవి ఏంటంటే నీ కీర్తి అంతటినే ప్రసిద్ధి చేయుచు. ఎంత చక్కని వాగ్దానము. మనం కూడా సువార్త ప్రకటన చేయాలి. క్రీస్తుని నమ్ముకున్న వాళ్ళందరూ కూడా భక్తిగా ఉండడం ముఖ్యం కాదంట. చాలా మంది ఏం చేస్తారంటే యథా రాజా తథా ప్రజ అన్నట్టుగా చర్చికి వెళ్ళి వస్తూ ఉంటారు తప్ప సరైన పద్ధతి ఏంటంటే చర్చిలో విన్న వాక్యాన్ని చర్చికి రాని నీ కుటుంబ సభ్యులకి చెప్పాలట, చర్చికి రాని నీ బంధువర్గాన్ని చెప్పాలట, చర్చికి రాని మీ వీధిలో ఉన్నటువంటి మీ స్నేహితులకి ప్రియులకి చెప్పాలట, వాక్యం చెప్పాలట. మా పాస్టర్ గారు ఇలా వాక్యం చెప్పారు, అంచేత మేము ఇలా బలపడ్డాం అని చెప్తే వాళ్ళకు కూడా ఆసక్తి పడుతుందట.
చాలా మంది చర్చికి వెళ్ళి రావడమే నేర్చుకుంటారు, కానీ సరిగ్గా వీధిలో ఉన్న వాళ్ళని కూడా చర్చికి రమ్మని ఆహ్వానించరు. అది మంచి పద్ధతి అటు ఆహ్వానించడం. ఆహ్వానించకుండా ఉండడం మంచి పద్ధతి కాదు, కానీ చర్చికి వచ్చే వాళ్ళందరినీ కూడా, రాని వాళ్ళందరినీ రమ్మని ఆహ్వానించడం కూడా మంచి పద్ధతి. దేవుని బిడ్డలారా, యెహోవా నన్ను కరుణించు అంటున్నాడు. యెహోవా కరుణించము. నిజంగా కరుణించు దేవుడు మన దేవుడు. అంచేత
సార్ గణేష్ గారు కట్ అయిపోయిందండి. ఫాస్ట్ గారు,
విశ్వేశ్వరరావు గారు ఏంటి ఇద్దరు వచ్చారు, గణేష్ గారు ఇద్దరు, అబ్రాహం ఒకడు.
ఫాస్ట్ గారు సార్. నా జీవిత యాత్రలో మలుపులెన్ను తిరిగిన నిత్య జీవ గమ్యానికి నన్ను నడిపి.
హలో
అయ్యారు అయ్యారు వినపడుతుంది, మాట్లాడండి.
హలో వస్తుందండి వాయిస్ వస్తుందండి?
వస్తుంది అయ్యారు.
అలాగే ఇక్కడ అంటాడు దేవుని బిడ్డలారా, మరణ ద్వారమున ప్రవేశించకుండా నన్ను ఉద్ధరించువాడా, నన్ను ద్వేషించువారు నాకు కలుగజేయు బాధను చూడుము. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ మాటలో చాలా గూఢార్థం కనబడుతుంది. మరణ ద్వారం అంటే నరకంలోనికి వెళ్ళనివ్వకుండా కాపాడేవాడా, నరకంలోనికి వెళ్ళనివ్వకుండా కాపాడువాడా. ఇలాగే సాధారణంగా దేవుడు కాపాడుతున్న సాతాను శత్రువుల్లో దూరి మనలను మలినం చేయడానికి ప్రయత్నిస్తాడు. నన్ను ద్వేషించేవారు నాకు కలుగు చేయి బాధను చూడుము అంటాడండి. వాళ్ళు పరిశుద్ధంగా ఉండనివ్వరు. ఉండాలి అని అనుకున్నా సరే పవిత్రంగా ఉండనివ్వకుండా చేయడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. అందుచేత అలాంటి ప్రయత్నాల నుంచి మనం బయటపడాలంటే దేవునితో మనం సత్సంబంధం కలిగి ఉండాలి. పరిశుద్ధమైనటువంటి బంధానికి మనం తావివ్వాలి. ఇంకా అంటాడు కదా, తాము తవ్విన గుంటలో జనములు మునిగిపోయి తాము వడ్డిన వలలో వారి కాలు చిక్కబడి ఉన్నది. నిజంగా ఇది జరిగే సత్యం.
ఎవరైతే ఎదుటివాడిని నాశనం చేయాలనుకుంటారో ఆ నాశనం వాళ్ళకే తగులుతూ ఉంటుంది. చాలా మందికి ఈ అనుభవం ఉంది. ఎదుటివాడిని ఎప్పుడు కూడా నాశనం చేయడానికి ఎవ్వరూ చూడకూడదు. చూస్తే తాము చేసుకున్న వాటిలో చిక్కి ఉన్నారు అంటాడండి. అలాగా తాము వడ్డిన వాళ్ళలో వారు కాలు చిక్కబడి ఉన్నది అంటాడండి. ఎవరైతే అలా చేస్తారో వాళ్ళే ఆ గుంటలో పడతారట. ఎవరైతే గుంట తవ్వుతారో ఆ గుంటలో పడతారట. దీనికి చాలా ఉదాహరణలు ఉన్నాయి బైబిల్లో. దేవుని బిడ్డలారా, యెహోవా ప్రత్యక్షమాయను, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడు, దుష్టులు తాము చేసుకున్న వానిలో చిక్కి ఉన్నారు అంటాడు. యెహోవా ప్రత్యక్షమాయుడట, ఆయన తీర్పు తీర్చి ఉన్నాడట. ఇదంతా దర్శనం, ఇదంతా కూడా ఆత్మతో చెప్తున్న మాటలు దేవుని బిడ్డలారా. దుష్టులు తాము చేసుకున్న వాళ్ళు చిక్కి ఉన్నారు అంటాడు. దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళమునకు దిగిపోదురట. దరిద్రులు నిత్యము మరువబడరు. ఇక్కడ అంటున్నాడు, దుష్టులు దేవుని మరచు జనులందరూ పాతాళంలోకి దిగిపోయారట. అవును, అందుకే మనం దేవుని యందు ఆనందించడానికే మనం ఇష్టపడాలి. మనం దేవుని యందు సంతోషించడానికే మనం ఇష్టపడాలి. దుష్టుల యొక్క క్రియల నుంచి మనం బయటపడాలి. దేవుని మర్చేవారు దుష్టులందరూ కూడా పాతాళానికి దిగిపోతారట. అంచేత ఆ లెక్కల్లో మనం ఉండకూడదు. మన treasuretrove బిడ్డలు ఎవరు ఉండకూడదు. అందరం కూడా పరిశుద్ధులమై పరలోక వాసుల వాళ్ళ. దరిద్రులు నిత్యము మరువబడుదురట దరిద్రులట. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇంకా మనం ముందుకు వెళ్ళినట్లయితే బాధపడుచుండు వారు, బాధపరచబడు వారి నిరీక్షణాస్పదము ఎన్నటికీ నశించదు అని అంటాడండి. అంచేత యెహోవా లెమ్ము, నరులు ప్రబలక పోదురు గాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక అంటాడండి. దేవుని బిడ్డలారా, దేవునితో ఆయన చేస్తున్న ప్రార్థన ఇది. ఆ ప్రార్థనలో ఆయన అంటాడు, నరులు ప్రబలక పోదురుగాక, నీ సన్నిధిని జనములు తీర్పు పొందుదురుగాక అంటాడండి. దేవుని బిడ్డలారా, ఈ జనాంగం అందరూ కూడా ప్రబలకుండా ఉండేటట్లుగా, అంటే చెక్కు చెదరకుండా ఉండేటట్లుగా వాళ్ళందరూ కూడా నీ సన్నిధిని జనములు తీర్పు పొందాలని ప్రార్థన చేస్తున్నాడు ఈయన. దావీదు భక్తుడు చేస్తున్న ప్రార్థనలో ఒక సందర్భం ఇది. యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకుందరు గాక అంటాడండి. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మరి ఆ దుష్టులను భయపెట్టమని చెప్తున్నాడండి. ఎందుకంటే వాళ్ళు కూడా మార్గం సరాళించి వాళ్ళు కూడా అంచేత యెహోవా వారిని భయపెట్టుము, తాము నరమాత్రులమని జనులు తెలుసుకుందరు గాక. నా ప్రియమైన దేవుని బిడ్డలారా, మనం నరమాత్రులమని తెలుసుకుంటాం వాస్తవంగా మనం నరమాత్రులమని ఎప్పుడైతే గ్రహించుకుంటామో మన దేవుడు మనం చేస్తున్న మేలులు ఏంటో మనకు అర్థమవుతాయి, ఆయన చేస్తున్న ఉపకారాలు ఏంటో మనకు అర్థమవుతాయి, ఆయన మన పట్ల చూపిస్తున్న ప్రేమ, ఆపద, కాపుదల, ఆదరణ ఇవన్నీ మనకి కనబడతాయి మనం నరమాత్రులమని తెలుసుకుంటే. అందుచేత ప్రియ దేవుని బిడ్డలారా, ఇట్టి మర్మాన్ని బట్టి మనందరం కూడా ఒక నూతనమైనటువంటి పరవలోనికి వెళ్ళి ఒక నూతనమైనటువంటి దీవెన పొందుకునేలాగున పరిశుద్ధాత్మ దేవుడు ఈ వాక్యాన్ని ఆశీర్వదించి విన్న వాళ్ళందరినీ ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రేమగల తండ్రి, పరిశుద్ధుడా, యేసు ప్రభువా, నీ పరిశుద్ధ పాదాలకు వెలలేని వందనాలు, స్తుతులు, స్తోత్రాలు చెల్లిస్తూ తండ్రి అయిన దేవా, ఇంతవరకు విత్తబడిన వాక్యం ముప్పదంతలుగా, అరవదంతలుగా, నూరంతలుగా ఫలింప చేయమని, వర్ధిల్ల చేయమని, ఆశీర్వదించమని వేడుకుంటూ ఈ వాక్యంలో ఉన్న మర్మాలు బిడ్డలందరికీ అర్థమయ్యేలా చేసి ప్రతి ఒక్కరు కూడా వెలిగింపబడినట్లుగా దీవించమని, ఆశీర్వదించమని, బలపరిచి, స్థిరపరిచి, నూతనపరచమని. తండ్రి అయిన దేవ, treasuretrove బిడ్డలు ఎవరైనా అనారోగ్యంతో బాధపడుతుంటే తాకి ముట్టి స్వస్థపరచండి, సంపూర్ణ ఆరోగ్యం దయచేయండి. treasuretrove బిడ్డలందరికీ శుభాలు, క్షేమాలు, శాంతి, సమాధానాలు కుమ్మరించండి. వీరి మనసులో ఉన్న న్యాయమైన ప్రతి కోరికకు జయమునిచ్చి, విజయమిచ్చి, సమాధానంతో నింపమని, శాంతినిమ్మని, నెమ్మదినిమ్మని, విజయాలు ఇమ్మని. నవీన్ గారి యొక్క తండ్రి గారి జ్ఞాపకార్థ కూడిక రేపు అంటే ఎల్లుండి ఉదయం దీవెనకరంగా జరిపించి శుభం వినిపింప చేయమని, రావాల్సిన అందరినీ క్షేమంగా రప్పించమని, అలాగే మిగతా బిడ్డలందరి యొక్క అవసరాలు తీర్చి అందరికీ మంచి చేయమని, విషయాలు ఇమ్మని, ఆత్మకు ప్రతిఫలం ఇమ్మని నజరేయుడు సత్యం గల జీవాధిపతి యేసునామమున ప్రార్థించి వేడుకున్నా పరమ తండ్రి.
తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన సదా.